అంటే ఒక అనుభవం చెప్పాలి మీకు. nayeem బతుకున్నప్పుడు ఆయన ఈ పనులు చేసేవాడు. ఇది nayeem సంస్కృతి వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. nayeem నాకు ఒకరోజు ఫోన్ చేశాడు. ఫోన్ ఏం చేశాడంటే, వాడు చేసే దుర్మార్గాలను చేస్తుంటే విరసం వాళ్ళు అప్పటికే మమ్మల్ని అంతా హిట్ లిస్ట్లో పెట్టాడు. చెప్తే టీవీ ఛానల్స్ వస్తున్నాయి, హరగోపాల్ వాళ్ళు వీళ్ళు ఓ పది మంది పేర్లు వస్తున్నాయి, వాడు చంపబోయే లిస్ట్. సరే విరసం వాడు పెడితే నన్ను దాన్ని ఆవిష్కరణ నేను అక్కడ వెళ్ళాను. వెళ్ళి మాట్లాడాను. మాట్లాడితే ఈ ప్రెస్ వాళ్ళు వచ్చేసారు, మా nayeem కూడా మిమ్మల్ని nayeem మిమ్మల్ని హిట్ లిస్ట్లో పెట్టినట్టు నాకు ప్రమోషన్ ఇచ్చాడు nayeem. ఇంతకాలంగా నా జీవితం అంత వాల్యూ ఉంది అని అనుకోలేదు, కానీ వాడు నన్ను చంపుతానంటే నాకు ప్రమోషన్ అంటే నెక్స్ట్ డే బాక్స్లో వేశారు హరగోపాల్కు ప్రమోషన్. ఆ మధ్యాహ్నం ఫోన్ చేశాడు. చేసి కొంచెం ముందు కాస్త గలీజ్గా మాట్లాడాడు. నాన్న nayeem, నువ్వు ఒక విప్లవ పోరాటం నుంచి వచ్చినావు, నేను నిన్ను ఒక మాట అడుగుతున్నాను, ఇప్పుడు ఎందుకు జీవిస్తున్నట్లయ్యా అని అడిగాను. అదే మాట సార్ అంటే, జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి కదయ్యా, నువ్వు మనుషులను చంపుతా అంటావు, మమ్మల్ని చంపుతా అంటున్నావు, నువ్వు నిరాయుధం, మేము రోజు యూనివర్సిటీ పోతా, ఏం దీనిలో నీ ధైర్యం ఏంది అసలు మమ్మల్ని చంపుట్లే? ఆయుధాలు లేని వాడి దగ్గరికి వెళ్ళి నీకంత ధైర్యం ఉంటే పోయి ఆయుధాలు వాడితో పోట్లాడు. ఆ కొడుకులు వాళ్ళ గురించి పార్టీ గురించి చాలా గలీజ్గా మాట్లాడు మాట్లాడి నేను నువ్వు అంత గలీజ్గా పార్టీల గురించి మాట్లాడు, కానీ వాళ్ళు బయటకు వస్తే మరి లక్షలాది మంది వస్తున్నారు కదా. ఏమంటే నేను కూడా పెడితే లక్షల మంది వస్తారు సార్ అన్న. నేను చెప్పినా nayeem ఒక మాట చెప్తున్నా, నువ్వు లక్షల మంది తీసుకొస్తే నేను ముఖ్య అతిథికి వస్తాను ఈ మీటింగ్, నేను ముఖ్య అతిథికి వస్తాను. నీకు చెప్పి ఏం చెప్తున్నారు మనుషులు, నీకు ఏం మనుషులు ఏమనుకుంటున్నావు నీ గురించి తెలియదు, కానీ ఇట్లా చేయడం అనేది దీంట్లో ఏమీ అర్థం లేదు, పర్పస్లెస్ అయిపోయింది nayeem నీ జీవితం అని అన్నా. అన్నాక ఇక కొంచెం తగ్గాడు. సార్ అన్నాడు, నేను సార్ మీరు చాలామందికి అడ్వైజ్ ఇస్తుంటారు, మాకు కూడా అడ్వైజర్ ఉందా సార్ అంటే నేను చెప్పిన నా ఫస్ట్ అడ్వైజ్ నీకేంటంటే ఈ పని ఆపు, నీ చంపడం పని ఆపు, తర్వాత మనం మాట్లాడుకుందాం, కలిసి మాట్లాడుకుందాం. అంటే ఈ బెదిరించేవాళ్ళు భయపెట్టేవాళ్ళు అంటే ఇంకా nayeem వాడు కొంచెం మాట్లాడాడు సరే అది ఏంటో కానీ మనం ఎవరైనా వీళ్ళు ఫోన్ చేస్తే మనము వాళ్ళకి చెప్పాల్సిన పద్ధతి ఒకటి ఉంటుంది. వాడు వింటాడా వినడా వాడికి, ఎందుకంటే అది అంటే ఆ ఐడియాలజీ, ఆ భావజాలం ఏదైతుందో విషంలాగే ఎక్కిచ్చారు. ఆ విషం నుంచి బయటపడడం వాళ్ళకు కూడా చాలా కష్టం, అంత సులభం కాదు. వాళ్ళని ఆ భావజాలం నుంచి మనం బయటకు లాగడం అంటే మనకు తెలియదు, మనకు తెలియదు. ఎందుకంటే మా విద్యార్థి ఒకడు ఆర్ఎస్ఎస్ పోయేవాడు, మా వరంగల్లో ఉన్నాడు, రోజు నన్ను ప్రశ్న అడిగాడు. నేనంటే ఈ ప్రశ్న మీ సంఘానికి పోయి అడగవయ్యా. ఆ పిల్లవాడు ఓబీసీ పిల్లోడు, రిజర్వేషన్ గురించి పోయి అడగని అడిగాడు.
అంటే పోయి అడిగాడు, రిజర్వేషన్ గురించి మన స్టాండ్ ఏమిటి అంటే వాళ్ళు మర్చిపోయింది ఈయన ఓబీసీ అని, మనకే ఉద్యోగాలు ఇంకా వాళ్ళకి ఎక్కడి నుంచి ఉద్యోగాలు ఇస్తాం అంటే ఈ పిల్లోడికి అప్పుడు అర్థమైందో పోయేదో నా మన మనకే ఉద్యోగాలు అంటే వాళ్ళు అంటున్నది అప్పర్ కాస్ట్ వాళ్ళకి. ఈ పిల్లోడు తర్వాత వదిలేసాడు. కానీ రోజు నన్ను రకరకాల ప్రశ్నలు అడిగేవాడు. ఆ భావజాలం ఏదైతుందో దాన్ని ఒక్కసారి ఇండాక్ట్రినేట్ అయితే అది చాలా ఆ మైండ్ నిండా విషం ఉంటుంది. ఎట్లా ఆ పిల్లలు బయటపడతారో పాపం. ఓసారి జాలి కూడా వేస్తుంది, అంత జీవితం అంతా వేస్ట్ కదా. మనుషులను ద్వేషిస్తూ జీవించడం ఎంత కష్టం అసలు. ప్రేమిస్తూ జీవించడం జీవించడం సులభం, కానీ ద్వేషిస్తూ జీవించడం అసలు వాళ్ళు ఎందుకు అట్లా తయారు చేస్తారు, ఏమిటి పర్పస్, ఏమి లేకుండా కేవలం బ్రాహ్మణీయ ఆధిపత్యాన్ని కాపాడుకోవడం కొరకని ఇంత దుర్మార్గంగా, ఇంత క్రూరంగా, ఇంత సంస్కృతి సంస్కారం లేకుండా ఉండడం అనేది అవుతుందో ఇది సమాజానికి మంచిది కాదు. సమాజం కూడా దీని గురించి చాలా లోతుగా ఆలోచించవలసిన అవసరం ఉంది.